అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లనైతే విడుదల చేశారండి. ఇక మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ మూడు వేల నాలుగు వందల పద పదకొండు కోట్లయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతుందన్నమాట. ఒక్కో రైతుకు గరిష్టంగా మనకు పదిహేను వేల ఐదు వందల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరొకసారి మనకు డబ్బులైతే వేస్తుందండి. మనకు ఎవరైతే వర్షాల వర్షాభావ పరిస్థితుల వల్ల అలాగే మిచాంగ్ తుఫాను ప్రభావంతో ఎవరైతే వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి ఎకరానికి పదిహేను వేల ఐదు వందల రూపాయల చొప్పున నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో భాగంగా చూసినట్లయితే దాదాపు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లనైతే కేటాయించింది. ఇక రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి కూడా డబ్బులు అయితే వేస్తుందండి. కాబట్టి ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరూ కూడా మీకు డబ్బులు వస్తుందో రాదో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క లిస్టులో పేరుందో లేదో చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎకరానికి పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.